Siri properties consultancy channel చూస్తూ ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదాలండి. ఈరోజు పదిహేడు ఎకరాల ప్రాపర్టీ అనేది తీసుకురావడం జరిగింది. పదిహేడు ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అండి. Plain land, tar road face ఆనుకొని ఉంటుంది ల్యాండ్ అనేది. ఈ ల్యాండ్ తార్ రోడ్డు పొడవు అనేది ఎక్కువ ఉంటుంది. లోతు పొడవు అనేది ఎటు చూసినా సమానంగా ఉంటుందండి. నాలుగు పక్కల కరెక్ట్గా ఉంటుంది. ఎటు కూనే అనేది లేకుండా నాలుగు పక్కల కరెక్ట్గా అనేది రావడం జరుగుతుంది. పదిహేడు ఎకరాల ల్యాండ్ అనేది ఒక రోడ్డుకు ఓ తార్ రోడ్డుకి ఓ పక్క వచ్చేసి పదిహేను ఎకరాలు వస్తుంది. ఓ పక్క వచ్చేసి రెండు ఎకరాలు అనేది రావడం జరుగుతుంది. మీరు చూస్తున్న ల్యాండ్ ఏదైతే ఉందో ఇది మొత్తం పదిహేను ఎకరాలు అంటే రోడ్డుకి వన్ సైడ్ ఒక పక్క బిట్టు. ఇది ల్యాండ్ అనేది ప్లెయిన్గా ఉంటుంది. నేల విషయానికి వచ్చినట్టయితే ఇది మొత్తం రెడ్ సాయిల్ అండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది మొత్తం. Siri properties consultancy channel చూస్తున్న అందరికీ నా ధన్యవాదాలు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్టయితే మనం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. మీరు ఎక్కడ ల్యాండ్ కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు. అది అగ్రికల్చర్ ల్యాండ్ అవ్వచ్చు, కమర్షియల్ ల్యాండ్ అవ్వచ్చు, ఏ ఏ ప్రాపర్టీ అయినా సరే మీరు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మనల్ని సంప్రదించవచ్చు. ఇది టైటిల్ అనేది క్లియర్ టైటిల్ అండి. డాక్యుమెంట్స్ అంతా ఆన్లైన్ అంతా కరెక్ట్గానే ఉంది. అసైన్మెంట్ అంటూ ఏమీ లేదండి. మొత్తం పట్టా భూమి అనేది సెటిల్మెంట్ భూమి. మీరు చూస్తున్నట్టయితే తార్ రోడ్ అండి ల్యాండ్కి. అటుపక్క రెండు ఎకరాలు అనేది బీడు ఉండటం జరుగుతుంది. ఇటుపక్క పదిహేను ఎకరాలండి. మీకు ఇలా తార్ రోడ్డుకి వస్తుంది మొత్తం. ఇది H M పాడు మండలం కింద వస్తుందండి. కనిగిరి నుంచి ల్యాండ్ కాడికి అనేది ఇరవై ఏడు కిలోమీటర్లు రావడం జరుగుతుంది. కనిగిరి నుంచి ల్యాండ్ కాడికి ఇరవై ఏడు కిలోమీటర్లు రావడం జరుగుతుంది. H M పాడు మండలం వస్తుంది. ల్యాండ్ విషయానికి ఒక పక్క అద్దు అనేది మీకు తార్ రోడ్డు ఉంటుంది. ఇంకో పక్క అనేది మీకు కింద పక్క వాగు అనేది ఉంటుందండి. కింద కింద వాగు అనేది ఉంటుంది. ఇటు పక్క తార్ రోడ్డు. ఇంకో పక్కకు వచ్చినట్టయితే దీనికి ఆనుకొని మీకు బత్తాయి తోట అనేది వేయటం జరిగిందండి. మొత్తం బత్తాయి చెట్లు ఉంటాయి. ఒక పక్క ల్యాండ్కి వచ్చేసి ఓ పక్క తార్ రోడ్డు ఉంటుంది. ఇంకో పక్క వాగు అనేది రావడం జరుగుతుంది. ఇది ఒక ఎకరం వచ్చేసి తొమ్మిది లక్షలుగా చెప్తున్నారండి. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షలుగా చెప్తున్నారు. పట్టా భూమి అనే కాదండి, మీకు డీకే అసైన్మెంట్లు కావాలన్నా మనల్ని సంప్రదించవచ్చు. డీకేలు కావచ్చు, పట్టా భూమి కావచ్చు, మీకు ఎలాంటి ల్యాండ్ కావాలన్నా మనల్ని సంప్రదించవచ్చు. మీకు ఎంత ల్యాండ్ కావాలన్నా మన కాడ అందుబాటులో ఉంటుందండి. ఎకరం కావచ్చు, వంద ఎకరాలు కావచ్చు, మీకు ఏది కావాలన్నా మేము అరేంజ్ అనేది చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికి ల్యాండ్ అనేది సాగులో లేదండి. ల్యాండ్ అనేది ఎటువంటి సాగులో లేదు. లాస్ట్ ఇయర్ అయితే సాగు చేశారు, ఈ ఇయర్ అనేది సాగు చేయలేదు. ఎటువంటి పిచ్చి చెట్లు అనేది లేదు, చిన్న చెట్లు అండి. ఈ ల్యాండ్కి వచ్చేసి ఎకరానికి ఒక ఐదు వేలు ఖర్చు పెట్టుకున్నట్టయితే ల్యాండ్ అనేది నీట్గా ఉంటుందండి. ఒక ఎకరానికి వచ్చేసి ఐదు వేలు ఖర్చు పెట్టుకున్నట్టయితే ల్యాండ్ అనేది నీట్గా రెడీ అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మనల్ని సంప్రదించవచ్చు. మొత్తం పదిహేడు ఎకరాలండి ఇది ల్యాండ్. ఒక ఎకరం కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షలుగా చెప్తున్నారు. రోడ్డుకి ఒక పక్క అనేది పదిహేను ఎకరాలు, ఒక పక్క అనేది రెండు ఎకరాలు ఉంటుంది. Thank you.